అసలు గోత్రం అంటే ఏమిటి? మనకు గోత్రం ఎలా పుట్టింది? తెలియని వారి కోసం మాత్రమే ఈ వీడియో. అందరికీ నమస్కారం అండి. మనం గుడికి వెళ్ళేటప్పుడు అర్చకుడు అడిగేది గోత్రం గురించి, వివాహాలు జరిపించేటప్పుడు మొదట చూసేది గోత్రాన్ని. చిన్న పెద్ద శుభకార్యాలు జరిగినా కూడా ఖచ్చితంగా గోత్రనామాల ప్రస్తావన వస్తుంది. అసలు మనలో చాలామందికి వారి గోత్రనామాలు ఏమిటో తెలియని వారు ఉన్నారు. అసలు పూజారులు ఎందుకు ఈ గోత్రాన్ని అడుగుతారు? అసలు ఈ గోత్రం వెనుక ఉన్న సైన్స్ ఏమిటి? ఈ గోత్ర ప్రస్తావన అనేది ఎప్పుడు ఏర్పడింది? ఆడవారికి పెళ్లి తర్వాత గోత్రం అనేది అసలు ఎందుకు మారుతుంది? ఒకే గోత్రం ఉన్నవారు అసలు ఎందుకు పెళ్లి చేసుకోకూడదు? మీకు ఈ గోత్రం అనేది ఎక్కడి నుంచి ఎలా వచ్చింది? ఇలాంటి ఎన్నో ప్రశ్నలని మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. గోత్రం అనేది చాలా పురాతనమైనది. దీని మూలాలను గమనిస్తే గోత్రం అనే పదం మన శాస్త్రాలలో మొదటిసారిగా సత్య కామ జాబిలి అనే కథలు వినిపిస్తుంది. ఈ కథ నాలుగవ అధ్యాయంలోని నాలుగవ ఖండంలో ఉంది. అసలు ఏంటి ఈ సత్యభామ జాబాలి కథ అంటే, గౌతమ మహాముని అప్పట్లో సప్త సింధు ప్రాంతంలోని సదుద్రుని అంటే ఇప్పుడు శాటిలైజర్ నదీ తీరంలో తన ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుని బ్రహ్మ విద్యను నేర్పిస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆయన తన శిష్యులకు విద్యాబోధన చేస్తున్న సమయంలో ఎనిమిదేళ్ల కుర్రవాడు వచ్చి తనకు విద్యాదానం చేయమని కోరుతాడు. ఇక అప్పటి నుంచి సమాజ నియమాల ప్రకారం ఉపనయనం అయ్యేవారికి మాత్రమే విద్యాభ్యాస అర్హత ఉండేది. ఆ కుర్రవాడికి యజ్ఞోపవేతం లేని కారణంగా ఉపనయనం కాలేదని అర్థమవుతుంది. దీనికి తోడు వేదోధ్యయనం చేయడానికి వచ్చేవాడు చేతిలో సమిధులతో రావాలి. ఆ కుర్రవాడు ఆ పని కూడా చేయలేదు. సాంప్రదాయం తెలియని కుర్రాడని తన శిష్యుడిగా చేర్చుకునే ముందు గౌతముడు ఆ బాలుడిని వంశం, నీ వంశమేమిటి, నీ గోత్రమేమిటి అని ప్రశ్నించాడు. ఆ బాలునికి అవి తెలియదు. ఈ రెండూ తెలుసుకుని రమ్మని చెప్పాడు గౌతముడు. తండ్రి ఎవరో ఎరుగని ఆ కుర్రాడు తన తల్లిని ఆ ప్రశ్నలే అడుగుతాడు. నేను చాలా కాలం పాటు చాలా ఇళ్లలో దాసిగా పనిచేశాను. ఆ ఇంట్లో వారికి, ఆ ఇంటికి వచ్చేవారికి అన్ని రకాల సేవలు అందించాను. వారిని సంతృప్తి పరిచేదాన్ని. ఆ సమయంలో పుట్టిన వాడివి నువ్వు. నీ తండ్రి ఎవరో తెలియదు. నా పేరు జాబాల, నీ పేరు సత్యకామ. కాబట్టి నువ్వు వెళ్ళి గురువుతో నీ పేరు సత్యకామ జాబాలి అని చెప్పు. సత్యకామ జాబాలి వెళ్ళి గౌతముడికి అదే విషయాన్ని చెబుతాడు. సత్యకాముడు నిజాయితీని హర్షిస్తూ గౌతముడు అతన్ని తన శిష్యుడిగా స్వీకరిస్తాడు. ఇది ఆ కథ. ఈ కథలోని తొలిసారిగా గోత్రం ప్రసక్తి అనేది కనిపిస్తుంది. గోత్రం గురించి మొట్టమొదట అతి ప్రాచీనమైన ప్రస్తావన ఇదే. ఇక గోత్రం అనే పదానికి అర్థమేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక గోత్రంలో గో అంటే ఆగు, గురుడు భూమివేదం అని అర్థం, అనగా గొట్టం అని అర్థం. ఇంకా సింపుల్గా చెప్పాలంటే గోత్రం అనగా గోల, సమూహం అని అర్థం. ఇక మనం మాట్లాడుకునే గోత్రం అనగా మూల పురుషుడు అని అర్థం. మనకు జన్మనిచ్చేది స్త్రీ అయినా ఆ మనిషి పుట్టుకలో కారణమైన విత్తనం అంటే వీరి యొక్క మగవారిదే కాబట్టి గోత్రం అనేది మూల పురుషుడి మీద ఆధారపడి ఉంటుంది. ఒకప్పుడు మన పూర్వీకులు అంతా వ్యవసాయం చేసుకునే సమాజం. అప్పుడు సమాజంలో అందరికీ గోవుల మందలు ఉండేవి. గోవులు అంటే ఇక్కడ ఆవులు, ఎద్దులు రెండూ కలిపి వస్తాయి. ఒకే మందలోన గోవులు కనుక కలిసినట్లయితే ఆ జాతి క్రమంగా క్షీణించిపోయే ప్రమాదం ఉన్న కారణంగా వేర్వేరు మండలంలోని గోవులను కలిపేవారు. దీని వలన జన్యుపరంగా కూడా జాతీయ అభివృద్ధి చెందేది. కనుక ఏ గోవు ఏ మందలోనిదో తెలుసుకోవడం అవసరంగా ఉండేది. అందుకే ఒక్కొక్క గోవుల మందకు ఒక్కొక్క పేరు ఉండేది. సాధారణంగా ఆ మందను చూసుకునే వారి పేరు మీదే ఆ గోవుల మందను పిలిచేవారు. అలా ఏ గోవును చూసినా అది ఏ మందకు చెందినదో తెలుసుకోవడం సులభంగా ఉండేది. ఆ పద్ధతిలోనే ప్రయోజనాలను గుర్తించి మనుషులకు కూడా వర్తింప చేయడంతో మనుషుల సైతం ఫలానికి చెందిన వారిని గుర్తించడం ఆరంభమైంది. ఆ ఫలానా గుంపు క్రమంగా గోత్రం అనే పేరుతో పిలుస్తూ రావడం జరిగింది. ఈ వ్యక్తి ఫలానా గుంపుకు చెందినవాడు అనడం కాస్త ఈ వ్యక్తి ఈ ఫలానా గోత్రానికి సంబంధించిన వాడు అని సంబోధించడం ప్రారంభమైంది. ఇలా ఈ విధంగా గోత్రం అనేది పుట్టుకొచ్చింది అని చెబుతూ ఉంటారు. వేరువేరు మందలకు చెందిన గోవులు కలిసిపోవడం వలన తలెత్తి విభేదాలని సామరస్యంగా పరిష్కరించుకోవడానికి అవసరమైన సందర్భాలలో సరైన తీర్పులు చెప్పడానికి కొందరు పెద్దవాళ్ళు ఉండేవారు. వీరు వారి వారి నైతిక ఆధ్యాత్మిక విలువలు ఆధారంగా చేసుకుని పర్యవేక్షకులుగా ఎంచుకునేవారు. ఒక మందకు లేదా గోత్రానికే ఇలా అధినాయకత్వం వహించే వారిని గోత్రపదులు అనే వారిని. ఇటువంటి వారిలో సుప్రసిద్ధులైన వారిలో భరద్వాజుడు, శాండిల్యుడు, కశ్యకుడు వంటి వారు ఉండేవారని, వారు క్రమంగా ఋషులుగా గౌరవం పొందేవారిని స్వామి భాస్కరానంద తమ the essential of Hinduism అనే పుస్తకంలో వివరించారు. ఇక ఒకే గుంపులోని వాళ్ళంతా రక్త సంబంధీకులే కాబట్టి వారంతా అన్నాదమ్ములు, అక్కా చెల్లెళ్ళ వంటి వారి వారే కాబట్టి ఒకే వంశానికి చెందినవారు. పెళ్లి చేసుకుంటే వారికి జన్యుపరమైన లోపాలు వచ్చి ఆ వంశం సరిగా అభివృద్ధి చెందదు కాబట్టి ఆ వంశం వృద్ధి చెందేందుకు సగోత్రకులను వివాహం చేసుకోరాదని నిబంధన ఏర్పడింది. అంటే మీకే అర్థమవుతుంది కదా. అందుకనే ఒకే గోత్రం ఉన్నవారికి పెళ్లి చేయకూడదు అనేది. మన వివాహ సంబంధాల కోసం మన గోత్రం కాకుండా వేరే గోత్రం చూడడం వెనుక ఇదే శాస్త్రీయమైన కారణం. దీన్నే సైన్స్ పరంగా తెలుసుకుంటే మానవ శరీరంలో ఇరవై మూడు జతల క్రోమోజోములు ఉంటాయి. వాటిలో ఎక్స్ క్రోమోజోములు అంటే తండ్రి నుండి ఒకటి, తల్లి నుండి ఒకటి వచ్చే ఒక జత ఉంటుంది. ఈ జతను బట్టి బిడ్డ అమ్మాయా అబ్బాయా అనేది తెలుస్తుంది. గర్భధారణ సమయంలో ఎక్స్ క్రోమోజోములు అయితే అమ్మాయి, ఎక్స్ వై క్రోమోజోములు అయితే అబ్బాయి అవుతాడు. ఇక్కడ ఎక్స్ వైలో ఎక్స్ తల్లి నుండి, వై తండ్రి నుండి వస్తుంది. ఈ వై ప్రత్యేకమైనది, అది ఎక్స్లో కలవదు. వై అనేది మగవంశం మధ్య మాత్రమే వెళుతుంది. అంటే తండ్రి నుండి కొడుకుకి, తర్వాత మనవడికి, తర్వాత ముని మనవడికి, ఇలా అన్నమాట. ఆడవాళ్ళు వైకి సంబంధించిన ఎలాంటి ఇన్ఫర్మేషన్ అనేది ఉండదు. అందువల్ల వంశవృక్షాన్ని గుర్తించడంలో జన్యుశాస్త్రంలో వై కీలక పాత్ర పోషిస్తుంది. స్త్రీలు ఎప్పటికీ వైని పొందరు కాబట్టి స్త్రీ గోత్రం తన భర్తకు చెందిందే అవుతుంది. అలా ఆడపిల్ల గోత్రం అనేది వివాహం తర్వాత మార్పు చెందుతుంది. ఇలా గోత్రికల మధ్య వివాహం జన్యుపరమైన లోపాలు కలిగించే ప్రమాదాలు పెంచుతాయి. కాబట్టి ఒకే గోత్రం ప్రకారం సంక్రమించిన why chromosome ఒకటిగా ఉండకూడదు. ఎందుకంటే అది రాను రాను లోపంతో కూడిన ఫలితం కనుక సంక్రాయం చెందుతుంది. ఇదే కొనసాగితే ఇది పురుషుల సృష్టికి కీలకమైన why chromosome పరిమాణము మరియు బలాన్ని తగ్గిస్తుంది. కొన్ని సందర్భాలలో నశింపచేస్తుంది కూడా. దాని వలన పుట్టే బిడ్డలు లోపం ఉండవచ్చు లేదా అసలు why chromosome అంతరించిపోవచ్చు కూడా. కాబట్టి గోత్ర వ్యవస్థ జన్యుపరమైన లోపాలు నివారించడానికే మరియు వై క్రోమోజోమ్ని రక్షించుకోవడానికి ప్రయత్నించే ఒక పద్ధతే గోత్రం. అందుకనే స్వగోత్రకల మధ్య వివాహం నిషేధమని చెప్పారు. ప్రక్రియను ఇప్పుడు మ్యాపింగ్ అంటారు. జన్యుశాస్త్రం అనేది ఒకటి ఉందని, దాని వెనుక ఇంత కథ ఉంటుందని పశ్చిమ దేశాల శాస్త్రజ్ఞులు గుర్తించడానికి ఎన్నో వేల సంవత్సరాల ముందే మనవాళ్లు ముందే గుర్తించారు. పురుషోత్తం పండితు రాసిన గోత్రం ప్రవర మంజూరులో మొత్తం మూడు కోట్ల గోత్రాలున్నాయి అని అంచనా వేశారు. ఒక్కసారి శుక్ల యజుర్వేద మధ్యన మహారాష్ట్ర బ్రాహ్మణుల్లోనే నూట ఎనభై ఎనిమిది గోత్రాలు ఉన్నట్లు గోత్రం వాళ్లే పుస్తకంలో చెప్పారు. అసలు ఈ గోత్రం అనేది మొదట్లో కేవలం బ్రాహ్మణ వంశానికి పరిమితమై ఉండేదని, బ్రాహ్మణుల్ని అనుసరించే ఇతర కులాల వారు వీరిని చూస్తే గోత్రాలను పట్టించుకోవడం ఆరంభించారని కొందరంటారు. అంటే ముందుగా బ్రాహ్మణ కులంలో మొదలై తర్వాత క్రమక్రమంగా ఇతరులు వారిని అనుసరించడంతో ఇతర కులాలకు కూడా గోత్రాలు వ్యాపించాయి. అందుకే ఇప్పటికీ కూడా కొన్ని ఇతర కులాలలోనూ బ్రాహ్మణ గోత్రాలు కనిపిస్తాయి. అసలు గోత్రం అంటే అభి జనం అంటే ఏ ఏ మహాత్ములు ఏ వంశంలో పుట్టారా ఆ వివరాలు ఆ మహాత్ముని స్మరణ గోత్రం అంటారు. ఇక బ్రాహ్మణుల గోత్రాలు ఋషుల పేర్లతో ఉంటాయి. అంటే ఆత్రేయస, భరద్వాజస, కౌశికాశ ఇలా అన్నమాట. ఇక ఇతరుల గోత్రాలు ప్రకృతికి సంబంధించిన గోత్రాలు అంటే మద్యపాల, చెట్లపాల, చెరుకు పాల, కుంభాల ఇలా అన్నమాట. ఇక ఒక్కొక్క గోత్రానికి నాయకత్వం వహించే మహర్షిని గోత్రపురుషుడు అంటారు. బ్రాహ్మణులకు చాలామంది గోత్రపురుషులే ఉన్నారు. ప్రాథమికంగా బ్రాహ్మణులు గోత్రాలు సప్త ఋషుల పరంగా వచ్చాయి అంటారు. సప్త ఋషులని బ్రహ్మ మానసపుత్రాలు అంటారు. వీరిలో ఒక్కటే గురువు అంగీరుడు, మూడు వశిష్ఠుడు, నాలుగు ఆత్రి, ఐదు మరచి, ఆర్ ఆరు పులస్త్య, ఏడు అనేవారు సప్త ఋషులనే వాదన ఉంది. వీరందరి గురించి పురాణ కథలు ఉన్నాయి. వీరే మొదటి మన్వాంతర కాలం నాటి సప్త ఋషులు. ఇక మరొక వాదన ప్రకారం బ్రాహ్మణులందరూ సప్త ఋషుల వారసులేనని. ఆ ఏడుగురు సప్త ఋషులలో ఎవరంటే ఒకటి భృగువు, రెండు అగస్త్య, మూడు కశ్యప, నాలుగు ఆత్రి, ఐదు వశిష్ఠ, ఆరు అగస్త్య, ఏడు విశ్వామిత్ర. ఈ సప్త ఋషుల కథనంగా కొందరు గౌతమ మహర్షిని కూడా కలుపుతారు. ఇక పూర్వం నుండి తాము ఆ గురువుకు సంబంధించిన వరమని, ఆ గురువులే తమకు ఉత్తమ గతులు కల్పిస్తారని, వారి పేరే తమ గోత్రమని చెప్పుకునేవారు. ఆ తర్వాత భూములకు కలిగిన భూ క్షత్రియులకు భూమాన భూపతి మండల అనే గోత్రం ఏర్పరచుకున్నారు. ముఖ్యంగా బ్రాహ్మణులు తమ ఏర్ప తాము ఏర్పరచుకున్న వేదమునే యజుర్వేద, ఋగ్వేద వేదముల పేర్లతో ఏర్పరచుకున్నారు. గోత్రాలు ఆటవిక కాలంలోనే ఏర్పడ్డాయి. ముందుగా గోత్రములని బ్రాహ్మణులు, క్షత్రియులు మాత్రమే గోత్రాన్ని కలిగి ఉన్నారు. ఒకే మూల పురుషులకు మధ్య పుట్టిన పిల్లలకు సంబంధంలో ఉండకూడదని, వీరు గోత్రికుల మధ్య వివాహం జరిపించడం మంచిదని, గోత్రంలో అందుకు ఉపయోగపడతాయని ఆ గోత్రంలో అవసరాలను గుర్తించి ఇక అన్ని కులాల వారు గోత్రాలను ఏర్పరచుకున్నారు. తండ్రి అంటే ఆ వంశంలో మూల పురుషుడు. చేసిన పని అయినా పనిముట్లను కూడా గోత్రముల పేర్లుగా నిర్వహించబడ్డాయి. ఇక కొన్ని గోత్రాలు విద్య నేర్పించిన గురువుల పేర్ల మీద ఏర్పడితే మరికొన్ని వారి వంశంలో ప్రముఖ వ్యక్తుల పేర్ల మీద, ఆయుధం, వాహనం పేర్ల మీద కూడా ఏర్పడ్డాయి. అంటే ఉదాహరణకి ఏ క్షత్రియ ఋషి అయినా విశ్వామిత్ర వంశంలో పుట్టిన ధనుంజయ పేరు మీద గోత్రం ఉంది. ఖడ్గ శౌర్య అశ్వయామునల నల్లబోతుల పేర్ల మీద కూడా గోత్రాలు ఉన్నాయి. మన దేశంలో సనాతన ఆచారంగా ప్రారంభమై నేడు మన వివాహ వ్యవస్థలో ఎంతో ఉపయోగకరంగా మారింది. ఇదండి గోత్రం అర్థం.